శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, స్థానిక శాసనసభ్యులు దేవర వరప్రసాద్ గారికి, పార్లమెంట్ సభ్యులకు, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన రైతులకు, మహిళలకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణాభివృద్ధిని అత్యంత ప్రాధాన్యంగా పరిగణించి పల్లె పండుగ ద్వారా ప్రతి గ్రామాన్ని స్వయం సమృద్ధి గ్రామంలా తీర్చిదిద్దాలని సంకల్పించింది. అభివృద్ధి కార్యక్రమాల్లో స్థానిక ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడే గ్రామ గ్రామీణ సమాజాలు నిజమైన అభివృద్ధి మార్గం వైపు సాగుతాయి. నేడు పల్లె పండుగ కార్యక్రమాల ద్వారా ప్రజలే నేరుగా తమ గ్రామాల అభివృద్ధి అవసరాలను గ్రామ సభలను నిర్ణయించి అమలు చేస్తున్నారు. ఆ ఆలోచనలకు బాటలు వేసి గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులను మెరుగుపరిచేందుకు గత సంవత్సరం ఆగస్టులో పల్లె పండుగ వన్ పాయింట్ ఓ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. ఆ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో డెబ్బై మూడు కోట్ల నిధులతో నూట నలభై మూడు కిలోమీటర్ల మేర సీసీ, బీటీ మరియు డబ్ల్యూబీఎం రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. అదేవిధంగా పదకొండు కోట్ల నిధుల నిర్మాణంతో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది గోకులం షెడ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం. అదే స్ఫూర్తితో నేడు పల్లె పండుగ టూ పాయింట్ ఓ ద్వారా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఆయన ఆశయాలతో, ఆయన ఆదర్శాలతో దగ్గరైన వ్యక్తి రాజోలు నియోజకవర్గ శాసనసభ్యులు దేవవరప్రసాద్ గారిని తమ అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
ఈరోజు కార్యక్రమంలో గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు.